అందరికీ హాయ్, నమస్తే అండి. ఈరోజు చాలా సింపుల్గా తయారు చేసుకునే హెల్దీ వంటకం కొబ్బరి పాల చెక్కల్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొన్ని చిన్న చిన్న జాగ్రత్తల్ని పాటించడం వలన చెక్కలు కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. అవేంటో చూసేద్దాం రండి. ముందుగా ఫ్రెష్గా ఉన్నటువంటి కొబ్బరిని శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న ముక్కలుగా తరిగేసుకున్న తర్వాత మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ విధంగా కొన్ని వాటర్ వేసి పాలని తీసి రెడీగా ఉంచుకోవాలి. ఈ కొబ్బరి పాలను ఫ్రిడ్జ్లో అయితే మనం వారం రోజుల దాకా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. అవసరమైన కర్రీస్లో వాడుకోవచ్చు. ఆ తర్వాత అల్లం, పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీల బియ్య పిండితో చెక్కల్ని ప్రిపేర్ చేస్తున్నాను. 2 కేజీల మోతాదులో చెక్కల పిండికి ఇలా 2 చెంబుల వాటర్ అయితే సరిగ్గా సరిపోతాయి. పచ్చిశనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకొని తీసుకోవాలి. ఒక కప్పు మోతాదులో అయితే సరిపోతుంది. చెక్కలు మంచి కలర్ఫుల్గా రావడం కోసం కొద్దిగా పసుపుని, టేస్ట్కి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ మోతాదులో వంట సోడాని వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక్కో టేబుల్ స్పూన్ మోతాదులో ధనియాలు, జీలకర్రని కూడా నీటిలోనే వేసి హై ఫ్లేమ్లో ఉంచి బాగా మరిగించాలి. బియ్యపిండి చెక్కలు మరింత క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ మోతాదులో ఇక్కడ నేను బటర్ని వేస్తున్నాను. ఒకవేళ బటర్ లేకపోతే గనక నెయ్యిని కూడా వాడుకోవచ్చు. నెయ్యి కూడా లేకపోతే గనక నూనెని కొంచెం వేడి చేసి కలుపుకోవచ్చు. బటర్ని, నెయ్యిని వేసేటప్పుడు మనం గట్టిగా ఉన్నటువంటి ఆ బటర్ని పిండికి బాగా పట్టించాలి. నువ్వులని నీళ్ళలో వేయకుండా నేను పిండిలోనే వేశాను. కొబ్బరి పాలను కూడా పిండిలోనే వేశాను. శనగపప్పు మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడిగా ఉన్నప్పుడే ఇలా మనం పిండిలో కలిపేసుకోవాలి. పిండి బాగా గట్టిగా వచ్చేలాగా మనం తడుపుకోవాల్సి ఉంటుంది. చల్లారే కొద్దీ పిండి జారుడుగా తయారవుతుంది. కాబట్టి ముందే మనం మెత్తగా తడుపుకోకుండా గట్టిగా ఈ విధంగా ఉండేలాగా తడుపుకోవాలి. ఒకవేళ అయినా సరే చివర్లో కొంచెం పిండి మెత్తగా అయితే కనుక మనం కొంచెం పొడి పిండిని కలుపుకోవచ్చు. ఈ విధంగా మీడియం సైజులో చిన్నగా ఉండేలాగా కొన్ని బాల్స్ని కట్టేసుకుని రోటీ మేకర్ సహాయంతో ఈ విధంగా మనం చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవాలి. రోటీ మేకర్ లేకపోతే ఇలా కవర్ మధ్యలో ఉంచి ఒక చిన్న గిన్నెతో కూడా ఒత్తుకోవచ్చు. పిండి ముద్దలన్నింటికీ కూడా కొంచెం కొంచెంగా నూనె రాసుకొని ఈ విధంగా చెక్కల్ని ప్రిపేర్ చేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వస్తాయి. చూస్తున్నారు కదా, మనం ఎంత పల్చగా ఒత్తుకున్నా సరే ఇలా రోటీ మేకర్తో చేసుకుంటే చెక్కలన్నీ కూడా పల్చగా వస్తాయి. ఒక ప్లేట్కి పైన నూనె రాసి తయారు చేసుకున్నటువంటి చెక్కలన్నింటినీ ఇలా పెట్టుకోవాలి.
నూనె రాసాము కాబట్టి చెక్కలన్నీ కూడా అస్సలు అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి బాగా మరుగుతున్న నూనెలో మనం చెక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఉండగానే మనం చెక్కల్ని ప్రిపేర్ చేసుకుంటే ఇవి నూనెని పీల్చుకోకుండా చక్కగా క్రిస్పీగా వస్తాయి. చెక్కల్ని మనం తయారు చేసుకునేటప్పుడు పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుకారాన్ని కూడా వేసుకోవచ్చు. కానీ పచ్చిమిరపకాయలతో చేసే చెక్కల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొబ్బరిపాల చెక్కలు ఇలా ఎర్రగా కాకుండా తెల్లగా రావాలని మీరు అనుకుంటే గనక పచ్చిమిరపకాయల్ని ఇంకా ఎండుకారాన్ని వేయకుండా ఉత్త అల్లం మాత్రమే వేసుకొని చేస్తే ఇలా తెల్లగా వస్తాయి. కానీ బియ్యపిండి చెక్కలు కొంచెం కారం కారంగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కొబ్బరి పాల చెక్కలు చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా బాగున్నాయి. ఈసారి మీరు చెక్కల్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా కొబ్బరి పాలతో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిని నెల రోజుల దాకా కూడా స్టోర్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.